హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు వచ్చేసి నేను సింపుల్ వర్క్స్ చూపిస్తాను, చూసేసండి ఎలా ఉంటుందో ఏంటి అనేది. కొందరు కస్టమర్స్, మనకు వచ్చే కస్టమర్స్ ఏంటంటే అందరూ ఒకలాగా ఉండరు. ఎలా ఉంటారా ఏంటి అనేది నా నాకు తెలిసినంతవరకు నేను చెప్తాను. ఈ కస్టమర్ వచ్చేసి మామూలుగా వాళ్ళు నన్నే డిజైన్ సెలెక్ట్ చేసి వాళ్ళ బడ్జెట్ చెప్పారు, ఇంతలో వెయ్యండి అనేసి. సరే, వాళ్ళ బడ్జెట్లో నేను నాకు అంటే ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది కట్ వర్క్ కాబట్టి అలాగ వేశాను. ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్కలాగా ఉంటారు. ఒకళ్ళు ఏంటంటే వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు, ఒకళ్ళు ఏంటంటే మనల్ని సెలెక్ట్ చేయమంటారు, కొందరైతే గంటలు గంటలు చూసినా కానీ మా సెలెక్ట్ చేయరు అనమాట. ఇలా ఉంటారు, అందరూ ఒకలాగా ఉండరు. కాకపోతే మనం ఓపిక్గా చెప్పుకోవాలి, ఎందుకంటే మనకు business చేయాలంటే కంపల్సరీ ఓపిక ఉండాలి. హ్యాండ్ చూసేసండి, సేమ్ నెక్ ఎలా వేసానో కట్ వర్క్ అలాగే వేసి పైన బుటీస్ వేసాను. శారీ వచ్చేసి పింక్ కలరు, తర్వాత మనము gold and pink colour use చేశాను. గోల్డ్ కూడా కొంచెం డార్క్ వేసాను, ఎందుకంటే బార్డర్ మీద ఆ గోల్డ్ కనిపించదనేసి కొంచెం డార్క్ యూస్ చేశాను. అలా మన మీద వదిలేసింది ఏంటంటే మనం ఒక రూపాయి ఎక్కువ తక్కువ అనేది తీసేసుకుంటాము, ఎందుకంటే కస్టమర్ మన డిజైన్కి నచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. అలా ఇచ్చినప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం మన దగ్గరే రిపీట్ అవుతుంటారు. ఇప్పుడు కొందరు కస్టమర్స్ ఉంటారండి, వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు. ఇది వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. శారీ వచ్చేసి ఆ లైట్ బ్లూ కలర్లో ఉందన్నమాట. Light blue, dark blue blouse plain తీసేసుకొని దాని మీద ఇలా కొంచెం హెవీగా హ్యాండ్కి వేశారు. తర్వాత ఇది ఆఫ్టర్ స్టిచ్చింగ్ ఏంటంటే ఆ కట్ వర్క్లో బీట్స్ కూడా వేయాలి. అవన్నీ నేను వాళ్ళే చూసుకుంటా ఉన్నారు, నేను వేసిలేనున్నాను. ఎందుకంటే మనం బిఫోర్ వేస్తే అంత లుక్ రాదు, ఆఫ్టర్ స్టిచ్చింగ్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, ఇది వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న డిజైను. కాకపోతే ఇది బ్యాక్ ఓపెన్ అనమాట. మనం అందుకనేసి లెఫ్ట్ సైడ్ ఒక పార్ట్, రైట్ సైడ్ ఒక పార్ట్ డివైడ్ చేసుకొని వేసుకుంటాము. ఇది నార్మల్గా ఎట్ ఏ టైం నెక్ వేసేదైనా కానీ నేను డివైడ్ చేసేసి ఇలా వేసాను. ఇదిగోండి, ఇది ఇటు సైడు అది అటు సైడు, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ వస్తుంది. అందుకనేసి ఇదిగోండి ఇలా హాఫ్ నెక్ వేసాను అనమాట. ఫుల్ నెక్ వేయచ్చు కానీ బట్ ఫుల్ నెక్ లేదు, అందుకని హాఫ్ నెక్ వేసాను. ఈ శారీ కలర్ వచ్చేసి ఇదండి. ఇలాగ ఒక కస్టమర్ ఉంటారు, అదేమో ఆప్షన్ మనకిచ్చారు, వీళ్ళేమో వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకొక కస్టమరు ఎలా ఉంటారా ఏంటంటే ఇలాంటివి చాలా తగులుతుంటాయి నాకు. కాకపోతే ఈరోజు చెప్పాలనిపించింది చెప్పాను, ఎవరికైనా యూజ్ అవుతుందేమో కొత్తగా business చేసే వాళ్ళకి చిరాకు పడకుండా అనేసి చెప్తున్నాను. ఈ కస్టమర్ వచ్చేసి ఓన్లీ హ్యాండ్స్కి వేయించుకున్నారండి, బ్యాక్ వద్దు ఫ్రంట్ వద్దు అన్నారు, ఏం వద్దన్నారు. బట్ హ్యాండ్స్ ఒకటే కొంచెం బాగా వేయండి అన్నారు. బుటీస్ పంపమంటే నేను పంపించాను, వాళ్ళు ఇది సెలెక్ట్ చేసుకున్నారు. శారీ వచ్చేసి గ్రీన్ కలరు గోల్డ్ కాంబినేషన్లో ఉంది, అందుకనేసి ఇలా వేసాను. చూడండి ఎంత బాగుందో. ఇలా సింగిల్గా వేయించుకున్నా బాగుంటుందండి, నెక్ పైపింగ్ వేయించుకున్నా కానీ. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం వెయిట్ చేయండి.